Welcome to Chinna YouTube channel friends. ఇక్కడ బుడ్డలు కట్ట పెరికేస్తున్నారు. 35 మంది పైనే ఉన్నారు. 2 ఎకర, ఎకర మారు ఉన్నది ఇది పెరికే బుడ్డల చేను. చాలా వేగంగా పెరుకుతున్నారు బుడ్డల చేను. బుడ్డల చేను అంటే కొంతమందికి అర్థం కాదు ఫ్రెండ్స్. వేరుశెనక్కాయలు చాలా పోటీ పడి పెరుకుతున్నారు. ఈ 3 ఎకరాలు కలిసి 12 గంటల తలకల్లా అయిపోవాలనే కాయాసతో పెరుకుతున్నారు. ఎట్లయితే అట్లా అని వీళ్ళు పట్టు పట్టేసినారు ఫ్రెండ్స్. ఒకరి మించి ఒకరు. ఈ పని చేయాలంటే చిన్నగా కాదు, చాలా గుండె ధైర్యం ఉండాల. పని అంటే ఊక కాదు ఇది. ఇది దొమ్మ దొమ్మ ఆరించుకొని మరీ పెరికే అవకాశాలు చాలా ఉంటాయి. బుడ్డల కెట్ట అంటే కర్నూలు జిల్లాలో ఫేమస్ ఇది. బుడ్డల కెట్ట అంటే మగ మగానికి కానీ దమ్ము ఉండాల. దమ్మతో పని ఫ్రెండ్స్ ఇది. బుడ్డల కట్ట అంటే వెనక్కి పడినోడు వెనకే పడతాడు, ఈ ముందర పోయిన ముందరే పోతుంటారు. ఎందుకంటే ఎవరి దమ్ము ఎంత ఉందో అనేది దీంట్లోనే ఒక్కటే చూపించగలరు, ఏదంతా చూపించలేరు ఫ్రెండ్స్. ఒక్కటే ఒకటి బుడ్డల చేనులో మాత్రమే ఎవరికి ఎంత దమ్ము ఉండేది అనేది చూపించడం అయితే జరుగుతుంది. కెమెరా బాగా రావడం లేదు, లేకుంటే వాళ్ళ దగ్గర పోయి తీసేస్తుంటే అంటే తీయలేకపోతున్నాను. చూడండి, మన ఎంత వేగంతో పెరుకుతున్నారంటే శనక్కాయలు అంత వేగంతో పెరుకుతున్నారు. చిన్న చిన్నగా పెరగడం లేదు ఫ్రెండ్స్, చాలా దొమ్మకు వచ్చేటట్టు పెరుకుతున్నారు బుడల చేను. సై నీదా నాదా హై హై సైరా సై నీదా నాదా గెలుపా నీదా నాదా హై. ఎవరి దొమ్మ ఎంత ఉండేది తెలిపోతుంది, సత్తా ఏంటో తేలిపోతుంది. కాకపోతే అంత అంత ముందరికి వెళ్ళిపోవాలనే విధంగా అయితే పెరగడం లేదు. ఒకరికొకరు ఐకమత్యంగా పెరుగుతున్నారు బుడల చేను. ఐకమత్యమే మహాబలం, మహాబలమే ఐకమత్యం. రంగడి పువ్వుల తెలియని జాను నీలోనకే పెరకో పెరకండి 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 అన్న రైతులారా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నీట్గా వస్తుంది. ఇక్కడ చెట్టు దప్పకైతే వచ్చిన ముందరికి వెళ్ళిపోయినారు, చాలా దూరం పోయినారు. వెనక నుంచి తీస్తుని బైకులు పడుతున్నాయి. చెట్టు నీడకు వచ్చేసినాను. ఇప్పుడైతే క్లారిటీగా కనపడుతుంది కదా ఫ్రెండ్స్, బుడ్డల చేను. మనుషులు ఎంత వరుసగా నిలబడారో. కొంతమంది ముందరికి వెళ్ళిపోయినారు, కొంతమంది వెనక్కి పడినారు. వెనకంటే పెద్దగా వెనక్కి ఏం లేదు, కొద్దిగా నువ్వు నాలుగు అడుగులు అంతే వెనక్కి పడినారు. పడినోళ్ళు పడినోళ్ళు ముందరికి వెళ్ళిపోయినారు. ఎవరి దమ్ము ఎంత ఉండదో చూపించే పరిస్థితిలో ఉన్నారు ఫ్రెండ్స్. ముందరికి వెళ్ళిపోయినోడు ముందరే ఉంటారు, వెనక్కి పడినోడు వెనక్కే పడతాడు. తిరిగి మరీ వాళ్ళకి ఎదురు పట్టే అవకాశాలు అయితే ఉండవు, ఎదురు పట్టరు. కానీ ఎవరు వాళ్ళు వెళ్ళిపోతారు, మరి వాళ్ళు పక్కనే అచ్చులు పట్టుకుంటారు. ఆ విధంగా అయితే జరుగుతుంది. ఇది లాస్ట్ వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.